థమన్ గారు రాజాసాబ్ గురించి కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రభాస్ అన్న కామెడీ టైం మాత్రం సూపర్ ఉండిద్ది, బుజ్జిగాడు లాగా ఉండిద్ది అని చెప్పారు. అయితే దీంట్లో పాటలు కూడా నాలుగు పాటలు ప్రస్తుతానికి అయితే అయిపోయినాయి, ఇంకా రెండు సాంగ్స్ ఉండాలి, చేస్తాం, చాలా అంటే చాలా బాగుండిద్ది అని చెప్పి థమన్ గారు చెప్పడం జరిగింది. ప్రభాస్ అన్న బాహుబలి దగ్గర నుంచి ఓన్లీ యాక్షన్ మూవీసే మనం చూసాం. అలాగే ఇప్పుడు ప్రభాస్ అన్న నుంచి ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ మూవీ చూస్తూ ఉంటాం. అలాగే డిఫరెంట్గా ఉండిద్ది అంట మూవీ, అన్ని మూవీస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ జోనర్లో ఉండిద్ది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ప్రభాస్ అన్న యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, అలాగే కామెడీ సీన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పి థమన్ గారు చెప్పడం జరిగింది. మూవీ ఒక డిఫరెంట్ వరల్డ్ని మీకు పరిచయం చేస్తుంది అన్నారు. అలాగే ప్రొడ్యూసర్ కూడా ఒకసారి చెప్పడం జరిగింది, ఈ మూవీలో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది ఉంది, అది మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుంది అని చెప్పారు. అయితే చూడాలి మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందని ఫ్యాన్స్ అయితే ఎదురు చూడటం జరుగుతుంది. ప్రభాస్ అన్నని రాజాసాబ్ లుక్ చాలా యంగ్గానే కనిపించారు, చాలా అంటే చాలా బాగుంది, మనందరం చూసే ఉంటాం. అలాగే ట్రైలర్ కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు, అందులో నేను కూడా ఒకడిని. థమన్ గారు చెప్పడంతో ఇంకొంచెం ఎనర్జీ అనేది పెరిగింది ఆడియన్స్కి అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ప్రభాస్ అన్న గురించి మరిన్ని అప్డేట్స్ వస్తాయి, వీడియోస్ అనేవి కంటిన్యూగా చేస్తూ ఉంటాను. అలాగే చూద్దాం అసలు ఈ వీడియో ఎంత రీచ్ అవుతుందా అనేది, దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో చేస్తాను. బాయ్.